మా అన్నయ్య అమెరికా నుండి వస్తూ మా కోసం చాలా గిఫ్ట్స్ తీసుకొచ్చారండి. అవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి వీడియో చేస్తున్నాను. చాలా డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చారు. పిస్తా, బాదం, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఇలా చాలా తీసుకొచ్చారు. మా పాప కోసం షూస్, శాండిల్స్ తీసుకొచ్చారు. ఇంకా బోలెడన్ని చాక్లెట్స్ కూడా తీసుకొచ్చారు. ఇవి కూడా అన్ని మిక్స్డ్ చాక్లెట్స్ అండి. ఇందులో స్నిక్కర్స్, ట్విక్స్ చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి హెడ్ ఫోన్స్ హెడ్ ఫోన్స్ అండి. ఇంకా ఇవన్నీ క్లాత్స్ మా పాప కోసం తీసుకొచ్చారు. చాలా పేర్స్ ఉన్నాయి. జీన్స్, టీ షర్ట్, వీటిలో చాలా రకాలన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి ఐఫోన్, ఇంకా లోషన్స్. ఇవి వచ్చేసి ఇయర్ ఫోన్స్ అండి. ఈ ఐఫోన్ వచ్చేసి ఐఫోన్ ఫోర్టీన్ అండి. ఇందులో సిమ్ వేసుకోము, దీనికి ఈ కనెక్షన్ చేసుకోవాలి, ఇంకా చేసుకోలేదు. మొబైల్ చాలా బాగుంది, ఒకసారి తిప్పి చూపిస్తాను. కలర్ కూడా చాలా బాగుందండి, యాపిల్ ఫోన్. ఇవి వచ్చేసి ఇయర్ ఫోన్స్ అండి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ తీసుకొచ్చారు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నా హ్యాండ్ బ్యాగ్. ఇంకా మా సిస్టర్స్కి కూడా తీసుకొచ్చారు, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మా మదర్కి తీసుకొచ్చారండి. ఇది చాలా బ్రాడ్గా ఉంటుంది, పెద్ద హ్యాండ్ బ్యాగ్. ఇది లెదర్ చాలా బాగుందండి హ్యాండ్ బ్యాగు. ఇది ఇంకో మోడల్ హ్యాండ్ బ్యాగ్. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి చాలా కంపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలా బాగుంది హ్యాండ్ బ్యాగ్. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో వచ్చేసి ఇంకొకటి పర్స్ లాగా కూడా వచ్చింది హ్యాండ్ బ్యాగ్కి. ఇది మోడల్ చాలా బాగుంది. ఇలా చిన్న పర్స్ కూడా వచ్చింది. ఇంకా నేను కొన్నే తీసానండి వీడియో, ఆల్రెడీ అన్నీ డిస్ట్రిబ్యూషన్ అయిపోయాయి. ఈ లోషన్ కూడా చాలా బాగుందండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఇయర్ ఫోన్స్.
ఈ ఇయర్ ఫోన్స్ వచ్చేసి వైర్లెస్ అండి, ఇలా ఉన్నాయి. ఇవి టచ్ కూడా, ఇలా టచ్ చేసి ఆన్ ఆఫ్ చేయొచ్చు. ఇవి చాలా పేర్స్ తీసుకొచ్చారండి. ఇవి మా కజిన్స్కి అందరికీ గిఫ్ట్ చేయడానికి చాలా తీసుకొచ్చారు. ఇది ఇంకో మోడల్ అండి ఇయర్ ఫోన్స్లో. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక ఛార్జింగ్ వైర్ కూడా వచ్చి ఉంటుంది. ఇవన్నీ వైర్లెస్ హెడ్ ఇయర్ ఫోన్స్. ఇంకా ల్యాప్టాప్ తీసుకొచ్చారండి. ఈ ల్యాప్టాప్ వచ్చేసి మా అక్క కూతురు కోసం తెచ్చారు. చాలా బాగుంది. సైజ్ చూడండి, డెల్ కంపెనీది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుంది ల్యాప్టాప్. ఇది వచ్చేసి టచ్ స్క్రీన్ అండి, ప్లస్ హెచ్డి కూడా. చాలా బాగుందండి ఈ ల్యాప్టాప్. ఇంకా చాలా గిఫ్ట్స్ తీసుకొచ్చారండి. నేనైతే కొన్నే తీశాను. నా వీడియోస్ మీకు కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Please subscribe.